పరం శాంతి. బాపూజీ మీ అందరికీ ఒక మంచి విషయం చెప్తూ ఉన్నారు. లౌకికంగా మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల యొక్క రుణం తీర్చుకోవాలన్నా వారి పేరు మీద దాన ధర్మాలు చేస్తారు భక్తి మార్గంలో. అలాగే వారికి పవర్ ఇచ్చి మీరు కూడా వాళ్ళని హద్దులు ఆత్మల్ని అనగా జీవన్ముక్తిలోకి తీసుకుని వెళ్ళటానికి మీరు పవర్ సంపాదించండి. వాళ్ళ పేరు మీద బాపూజీ యూట్యూబ్ ఛానల్కి కూడా మరి సహయోగం చేసినట్లయితే వారికి ప్రాప్తిని మీరు ఇచ్చినట్టు అవుతారు. భక్తి మార్గంలో కూడా పిల్లల చేతి మీదుగా దాన ధర్మాలు చేయిస్తూ ఉంటారు. ప్రియజనుల యొక్క పేరు మీద దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు కూడా ఈ సంవత్సరం మీకు మంచి అవకాశం ఇస్తున్నాను. ఎవరి పేరు మీదైనా సరే మీరు ఎంతైనా కూడా యూట్యూబ్ సేవకు డొనేషన్ చేసినట్లయితే మరి భాగ్యాన్ని బేహద్దు భాగ్యం తయారు చేసుకోగలిగిన వాళ్ళు అవుతారు. అంతేకాకుండా వాళ్ళందరికీ కూడా మరి బేహద్దుగా స్థానంలోకి మార్గం చూపించిన వాళ్ళకు ఊర్ధ్వ లోకాలకు తీసుకుని వెళ్ళే వాళ్ళుగా మీరు తయారు కాగలుగుతారు. వాళ్ళకి మార్గం చూపించిన వాళ్ళు అవుతారు అని బాపూజీ విశేషించి ఈ సంవత్సరము లైవ్ బాపూజీ అవతరణ దినోత్సవ సందర్భంగా చెప్పారు.